H5 మీడియాకి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కమల దళపతి ఎవరనే చర్చ మొదలైంది. 2024 లోక్సభ ఎన్నికల్లో మూడవసారి కేంద్రంలో అధికారం చేపట్టిన బీజేపీ ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలంగాణ వైపు దృష్టి సారించింది. గత లోక్సభ ఎన్నికల్లో 4 ఎంపీ స్థానాలు గెలిచిన కమలం పార్టీ ఇప్పుడు ఆ సంఖ్యని డబుల్ చేసుకుంది. రాబోయే శాసనసభ ఎన్నికల్లో ఎలాగైనా తెలంగాణలో అధికారంలోకి రావాలని ఉవ్విళ్లూరుతుంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిచిన 8 మంది ఎంపీలలో ఇద్దరికి మంత్రివర్గంలో స్థానం కల్పించింది. కిషన్ రెడ్డి ఇప్పటికే మంత్రివర్గంలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా ఉన్నప్పటికీ మాజీ తెలంగాణ బీజేపీ రథసారథి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కి మంత్రివర్గంలో చోటు కల్పించింది. అయితే తెలంగాణలో రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్థానంలో కొత్త అధ్యక్షుడిని నియమిస్తారు అనే చర్చ పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుని రేసులో ప్రధానంగా నిజామాబాద్ ఎంపీ అరవింద్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల, ఇక మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మహబూబ్ నగర్ ఎంపీ శ్రీమతి డికే అరుణ ఉన్నారు. ప్రస్తుతం డికే అరుణ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతుంది. ఇక నిజామాబాద్ ఎంపీ అరవింద్ దూకుడుతనం, గత ఎన్నికల్లో ఏకంగా మాజీ ముఖ్యమంత్రి కూతురు కల్వకుంట్ల కవిత మీద విజయం సాధించడం, ఈ ఎన్నికల్లో రాజకీయ ఉద్దండుడైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి మీద గెలవడం, తన వాక్ పటిమ కార్యకర్తలకి భరోసా ఇవ్వడం, గత స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో పార్టీని గెలిపించడం, ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో నిజామాబాద్లో ఎక్కువ ఎమ్మెల్యే స్థానాలు గెలిచే విధంగా పార్టీని విస్తరింపజేసేందుకు చేసిన కృషి, అగ్ర నాయకత్వంతో సత్సంబంధాలు, కార్యకర్తలకి ఏ సమయంలోనైనా అందుబాటులో ఉండడం, సామాజిక పరంగా మున్నూరు కాపు బీసీ అవడంతో రాష్ట్ర అధ్యక్షునిగా అరవింద్ని నియమించే ఆలోచనలో బీజేపీ జాతీయ నాయకత్వం ఆలోచిస్తుందని తెలుస్తుంది. ఇక ఈటల విషయంలోనూ పార్టీ సానుకూలంగా ఉందనే వాదన వినిపిస్తుంది. మంత్రిగా, ఉద్యమ నేతగా సుదీర్ఘ అనుభవం, సామాజిక పరంగా బీసీ కార్డు కలిసి వస్తుందని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. BJP fire brand Raghunandan Rao పేరును కూడా పార్టీ పరిశీలనలో తీసుకుందని సమాచారం. అద్భుతమైన వాగ్ధాటి, తెలంగాణ ఉద్యమకారునిగా చేసిన పోరాటం, ప్రతి విషయంపై పరిజ్ఞానం, గత ప్రభుత్వానికి శాసనసభలో ప్రతిపక్ష పార్టీ సభ్యునిగా సమస్యలపైన పోరాటం వకీల్ సాబ్కి రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకానికి అనుకూలిస్తాయని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డికే అరుణ కూడా రాష్ట్ర అధ్యక్షురాలుగా ప్రయత్నం చేస్తుందని సమాచారం. సుదీర్ఘ రాజకీయ అనుభవం, ప్రస్తుత సీఎం ఇలాకాలో ఎంపీగా గెలవటం, ఈసారి జాతీయ నాయకత్వం మహిళని అధ్యక్షురాలుగా నియమించే ఆలోచన చేస్తే తమదే రాష్ట్ర అధ్యక్ష పదవి అని తన వర్గీయులలో చర్చ నడుస్తుంది. ఇంతమంది నాయకుల ప్రయత్నాలలో బీజేపీ తెలంగాణ అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుందో వేచి చూడాల్సిందే.